Shri Potti Sriramulu Nellore జిల్లా కలువాయి మండలంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా కలువాయి మండలంను తిరుపతి జిల్లాలో కలపడంతో కలువాయి మండల ప్రజల్లో ఆవేశం కట్టలు తెంచుకుంది. దీంతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఐక్యమత్యంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉన్న కలువాయి మండలాన్ని గూడూరు రెవెన్యూ డివిజన్కు మారుస్తూ వెలువడిన గెజిట్ వలన మండల ప్రజల్లో ఆందోళన నెలకొంది. అందులో భాగంగా శనివారం కలువాయి మండల ప్రజలు మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించి నిరసన తెలిపి శ్రీ కలువాయమ్మ తల్లి గుడి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతిపత్రం అందజేశారు. అనంతరం మండల ప్రజలు మీడియాతో మాట్లాడుతూ 45 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ వదిలి 75 కిలోమీటర్లు ఉన్న గూడూరుకు రెవెన్యూ డివిజన్ మార్చడం, గూడూరు డివిజన్ తిరుపతి జిల్లాలో ఉండడం వలన జిల్లా కూడా తిరుపతి జిల్లా అవడం వలన తిరుపతి వెళ్లాలని అంటే 140 కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, నెల్లూరైతే 69 కిలోమీటర్ల దూరమే మాత్రమే ఉంటుందని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే రాను పోను ఒకరోజు పడుతుందని, పిల్లలకు విద్యా అవసరాలు కూడా నెల్లూరు దగ్గరగా ఉండడంతో తమ పిల్లలను నెల్లూరులో చదివించుకుంటూ ఉన్నారని, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఒక ఫిర్యాదుదారుడు అర్జీ ఇవ్వాలంటేనే 140 కిలోమీటర్లు రావాల్సిన పరిస్థితి ప్రజా ప్రతినిధులు గుర్తుంచుకొని నెల్లూరు జిల్లాలోనే కలువాయి మండలాన్ని కొనసాగించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలోని కలువాయి మండలం కొనసాగించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని మండల ప్రజలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, వ్యాపారస్తులు, రైతులు, మండల ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తే మీడియా. మన కలువాయి, మన గ్రామం, మన ప్రాంతం అని చెప్పి ఇప్పుడు మన ప్రజలందరూ వచ్చి మన ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చి ఒక మెమోండో ఇచ్చారండి. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఈ కలువాయిని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో వేయాలని పెట్టారు. ఈ కార్యక్రమం వల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాత్కాలికంగా మేము ఇబ్బంది పడతామేమో, భవిష్యత్తులో నెక్స్ట్ తరం పూర్తిగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇబ్బంది అంటే రహదారుల వల్ల కావచ్చు. ఎంత రహదారులు మేము బాగేసామంటున్నారు. రహదారులు ఎంత బాగేసాం? 140 కిలోమీటర్ల 70 కిలోమీటర్లు తీసుకొని 140 కిలోమీటర్లు కలపడం, రహదారులు బాగేయడం, ఇదేనా అర్థం చేసుకోండి. ఈ కలువాయిలో ఉండే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే గారు కావచ్చు, పైన మినిస్టర్ గారు కావచ్చు, ఎవరైనా కానీ మేము ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు, మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అర్థం చేసుకోవాలని సేవ్ కలువాయి.
కలువాయి గ్రామం, కలువాయి మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మాది. మద్రాసు రాష్ట్రాన్ని వ్యతిరేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పరచడంలో మా జిల్లా కీలక పాత్ర పోషించాం. తెలంగాణను ఆంధ్రప్రదేశ్ విడగొట్టినప్పుడు కూడా కీలక పాత్ర పోషించాము కలపాలని చెప్పి. ఇప్పుడు మా జిల్లాలో ఉన్నటువంటి మండలాలని తీసుకుని వెళ్ళి తిరుపతి జిల్లాలో కలుపుతున్నారండి. 37 మండలాలను చేశారు తిరుపతి జిల్లాని, 30 మండలాలు నెల్లూరు జిల్లాను చేశారు. 37 మండలాలు చేసినటువంటి తిరుపతి జిల్లాలో ఎలా అభివృద్ధి చెందుతుంది? 30 మండలాలు చేసిన నెల్లూరు జిల్లా ఎలా అభివృద్ధి చెందకుండా పోతుంది? 7 మండలాలు ఎక్కువ అవడం వల్ల ఎటువంటి మీరు యొక్క నిధులు కేటాయించి తిరుపతి జిల్లాను మీరు అభివృద్ధి చేయగలరు? 7 మండలాలు ఎందుకు కేటాయించాల్సి వచ్చింది? ఏ కారణాల వల్ల కేటాయించాల్సి వచ్చింది? ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ విభజన అనేది ప్రజల్లోనూ అలాగే విధంగా యువతలోనూ, యూత్ విద్యార్థుల్లోనూ అందరిలోనూ ఆందోళన కలిగిస్తుంది, కర్షకులకు ఆందోళన కలిగిస్తుంది. అలాగే అదేవిధంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు, మధ్యటువంటి సైకిల్ రైతులు, అలా విధంగా అందరూ ఇది యొక్క ప్రజలు, పౌరులు అందరూ ఆందోళన చెందుతున్నారు. దీన్ని ప్రభుత్వం వారు ఒకసారి సరిచూసుకొని ఇది ఏ విధమైనటువంటి విధానాల వల్ల మీరు చేసుకుంటున్నారు ప్రజలకు అర్థం కావడం లేదు. ఇది తెలియచేయవలను. ఇది సరైన విధానం కాదు. అన్ని విధాలా నష్టపోతాం, అందరు ప్రజలు నష్టపోతున్నారు. ఈ నిర్ణయాన్ని సరిచేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా అభ్యర్థిని మీరు పరిగణలోకి తీసుకొని ఇదే విధంగా ఆత్మకూరు డివిజన్లో కలువాయి మండలాన్ని, అదేవిధంగా తిరుపతి జిల్లాలో కాకుండా కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కలువాయి మండలాన్ని తిరుపతి చేర్చినందువలన నిరసనగా అన్ని స్కూళ్ళు విద్యార్థులు, యువత మరియు అన్ని వ్యాపారస్తులు అందరూ రావడం జరిగినది. ముఖ్యంగా మన మండలాన్ని, మన రాపూరు, సైదాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది. కేవలం శాండు, మైను దానికోసమే చేర్చారు. దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఏ విధంగా అయితే చేసామో భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది. మన జిల్లా అంటే ఎస్పీఎస్ఆర్ జిల్లా. పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమరుడైనాడు. అదేవిధంగా మనం కూడా కొంతమంది దాని త్యాగానికి సిద్ధం కావాలి. సిద్ధమైతేనే మన కలువాయి మండలం మన నెల్లూరు జిల్లాలో ఉంటుంది. దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా పాల్గొంటున్నట్టుగా కోరుతున్నాము.
కలువాయిలో ఈరోజు చేపట్టిన కార్యక్రమం దిగ్విజయంగా ముగిసినందుకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం నెల్లూరుకి మనకి 60 కిలోమీటర్ల దూరము, తిరుపతికి వచ్చేసి 140 కిలోమీటర్లు అవుతుంది. ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడతారు. ఇది ఒక రోజుతో అయ్యేది కాదు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపము. ఇది ఏ సంగతి అధికారులు తేల్చేదాకా 2 రోజులకు ఒకసారి ఇంకా ఉధృతంగా చేస్తాము. రేపటి రోజున కలెక్టరేట్ని ముట్టడించబోతున్నాము. అన్ని అభ్యర్థనలు స్వీకరించాల్సిందిగా కలెక్టరేట్కి వినతికి చేసుకుంటున్నాం మేము.
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు. నా పేరు నరేష్, కలువాయి మండలం జేఏసీ నుంచి మాట్లాడుతున్నాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేశారు. అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు 140 కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము 140 కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీస్లో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే 90 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికీ పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం. అమరజీవి పొట్టి శ్రీరాములు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తాం. మీరు అన్నట్టు 30 రోజుల గడువును పురస్కరించుకొని మేమందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం. అనంతరం నారాయణ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం. వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం. అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దయ ఉంచి మా మండలాన్ని, దయ ఉంచి మా మండలాన్ని మాకు ఆత్మకూరు డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలోనే మమ్మల్ని కొనసాగించేటట్టు చేయండి సార్. మీరంటే మాకు ప్రాణం సార్. మీరు నడిచిన నర్తకీ సెంటరు, మీరు నడిచిన నెల్లూరు జిల్లా, మిమ్మల్ని వదిలి మేము అడిగిపోతాం సార్. మీతో ఉన్న మాకున్న అనుబంధం అలాంటిది సార్. ప్రతి దాన్ని మేము నెల్లూరు జిల్లాలోనే మా వ్యాపారాలు అయితే, మా రైతు సంఘాలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరుకు అనుబంధం అయ్యే ఉన్నాం సార్. దయ ఉంచి మమ్మల్ని నెల్లూరు నుంచి దూరం చేయొద్దయ్యా. ఇది మనస్ఫూర్తిగా కలువాయి మండల ప్రజల తరఫున నేను వీళ్ళందరి గొంతు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్. Save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai. Nellore జిల్లా, తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు.